ఆదికాండం 32:24 చదవండి. ఆదికాండం 32:24.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
కీర్తన 5వ కీర్తన 3వ వచనం. కీర్తన 5:3.
యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును.
119వ కీర్తన 147వ వచనం. 119వ కీర్తన 147వ వచనం.
తెల్లవారుక మునిపే మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
యెషయా గ్రంథం 26వ అధ్యాయం 9వ వచనం. యెషయా గ్రంథం 26:9.
రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది.
మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనం.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును.
మత్తయి సువార్త 14వ అధ్యాయం 23వ వచనం.
ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
ఏకాంతముగా, alone, he was there alone. ఏకాంతము, ఏకాంతం. మనం చదివిన వచనాలన్నీ చూస్తే, మనం ఈ వచనాలన్నింటిలో మనం ధ్యానించుకుంటూ వస్తే ఒక సత్యం రాయబడి ఉంది. ఏమిటి ఆ సత్యం అంటే, ఇక్కడ చూస్తే యాకోబు ఒక్కడు మిగిలిపోయాను అనగా దేవునితో ఒంటరిగా గడపడము ప్రారంభించాడు. యాకోబు ఒంటరిగా మిగిలిపోయాను, ఒక్కడుగా మిగిలిపోయాను అనగా యాకోబు దేవునితో ఒంటరిగా గడపడం ప్రారంభించాడు, ఆశీర్వదించబడ్డాడు. సోదరుడే సహోదరి, దేవునితో ఒంటరిగా గడపడము మనం నేర్చుకోవాలి. ఏకాంతంగా గడపడం నేర్చుకోవాలి. దేవునితో ఉండడం నేర్చుకోవాలి. కలిసి ప్రార్థన చేయడం ఈజీ. మా నాన్నగారు ఎప్పుడు చెప్పేవాళ్ళు, కలిసి ప్రార్థన చేయడం ఈజీ, సంఘ ప్రార్థనలో చేయడం కూడా ఈజీ, ఏకాంతంలో దేవునితో గడపడం కష్టమైనది. ఆధ్యాత్మిక సాధన అవసరం దానికి. మనిషి ఏమిటంటే ఏదైనా చేయగలడు. మనిషికి ఉన్న ప్రాబ్లం ఏంటి తెలుసా? నువ్వేమైనా చేయమని చేస్తా, ఏమి చేయకుండా అలా కూర్చోరా అంటే వెంటనే ఆలోచన వచ్చేస్తా. నువ్వు కూర్చో, ఒక 5 నిమిషాలు కూర్చో, నటిలో వస్తానన్నా అనుకోండి. అలా కూర్చున్నాక 5 నిమిషాలు అయిపోయింది, రాలేదు. 10 నిమిషాలు అయిపోయింది, రాలేదు. పావు గంట రాలేదు. వెంటనే స్టార్ట్ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళింటాడు, ఏం చేస్తుంటాడు, ఎందుకు ఇక్కడ ఉండమన్నాడు, 5 నిమిషాలు అన్నాడు, ఇప్పుడు దాకా ఏం చేశాడు? ఈ క్వశ్చన్ నేను క్వశ్చన్ పేపర్ ఇచ్చారా ఐఐటిలో? ఎక్కడ ఇవ్వలే, మనలోనే వచ్చేస్తాను క్వశ్చన్ పేపర్. గంట అయిపోయింది, వస్తాడా రాడా? గంటన్నర అయిపోయింది, అసలు వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడా? ఎన్నో ఆలోచన. ఇక్కడ మనిషి అరే కాము కూర్చోనంటే అంతే, నేను మామూలు కూర్చోబెట్టు, ఇక నీ మైండ్ నిన్ను వాయించుకుంటుంది అన్నమాట డ్రమ్స్.
కాబట్టి ఏం చేయాలి? బాబా పిచ్చి పడిపోతుంది, కొంచెం టీవీ ఆన్ చేయండి రా. ఏమో అంటే అక్కడ ఏముంది, వాడిని పొడిశాడు, కస కసాని పొడిశాడు, వీడిని కోసాడు, కస కసాని కోసాడు. ఏది అదేదో ఆన్ చేస్తే అదో దరిద్రం అనమాట. ఏదో ఒకటి చేస్తూ ఉండగలడు మనిషి, అంతే. ఆ టీవీ అన్నా లేదా చెవులు ఇది పెట్టుకుని దానికోసమే ఇప్పుడు ఇంటర్నెట్ వచ్చింది, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా 24/7 అంతే. చచ్చిపోయేటప్పుడు కూడా ముందు ఆ చెవులు తీయంటారు, ఆడు అయిపోయాడు, ముందు ఆయన సమాధి పెట్టాలా, ముందు చెవులు ఆ ఇయర్ ఫోన్స్ పీకంటారా అనాల. అప్పటి వరకు దాన్ని మోగుతూ ఉండాల్సిందే. మనిషికున్న సమస్య ఏమిటంటే మనిషి లోన్లీగా ఉండలేడు, ఏకాంతమును ఉండలేడు. అయితే దైవమును కలుసుకోవాలంటే ఏమిటంటే నువ్వు ఏకాంతంలోనికి వెళ్ళాలి. లోన్లీనెస్, ఏకాంతం. సరే, ఇక్కడ ఏమిటంటే ప్రశ్న ఏమిటంటే, నువ్వు దేవుని కలుసుకోవాలి అనుకున్నప్పుడు ఏకాంతంలోనే నువ్వు కలుసుకోగలుగుతావు. మనిషికున్న ప్రాబ్లం. సోదరుడ సహోదరి, అక్కడ అతనిని ఆశీర్వదించెను. మొదటి కారణము, అతడు ఏకాంతం అనగా యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. నీవు నేను దేవుని కలుసుకోవడానికి కొరకు ఒంటరిగా ఒక్కడిగా ఏకాంతములో కొద్ది సమయము కేటాయించగలిగితే నీవు ఆత్మ సంబంధమైన సత్యమేమిటో, దైవమేమిటో, దేవుని సన్నిధి ఏమిటో, దేవుడు ఎలా మాట్లాడతాడో, ఎలా తాకుతాడో, ఎలా ఆ దైవ అనుభూతి ఏమిటో నువ్వు ఏకాంతంలో తెలుసుకోగలుగుతావు. ప్రభు సమర్పించుకుందాం. అయ్యా, నేను నిజమైన ఆశీర్వాదాన్ని కలిగి ఉండాలి. ఆస్తిపాస్తులు, ధనధాన్యాలు, లేదా భార్య బిడ్డలు, లోక సంబంధమైన భౌతికమైన ఆశీర్వాదం ఆశీర్వాదమైన అది నిజమైన ఆశీర్వాదం కాదు. అది నేనైనా వదిలేస్తాను, నన్నైనా అది వదిలి వెళ్ళిపోతాయి. అవి పర్మనెంట్ కాదు. నాకు నిజమైన ఆశీర్వాదం కావాలి, స్థిరమైన ఆశీర్వాదం కావాలి. ఈ భూమి మీద ఉన్నంత వరకు నేను ఆశీర్వదించబడాలి. నేను మరణించినా కూడా నా ఆశీర్వాదం నాతో రావాలంటే దేవునితో ఒంటరిగా గడపడానికి తీర్మానం చేసుకుందాం. దేవునితో కొంత సమయము ఏకాంతముగా గడపడానికి తీర్మానం చేసుకుందాం. ప్రభు సమర్పించుకుందాం.